దేవాకి భానుకి నిశ్చితార్థపు తంతు మొదలవుతుంది. మిథున ఇంకా రాకపోవడంతో ప్రమోదిని కంగారు పడుతూ ఉంటుంది. మిథున ఇంకా ఇక్కడికి రాలేదేంటి, మిథున రాకపోతే ఈ నిశ్చితార్థం జరిగిపోతుంది, ఎలాగైనా మిథున సమయానికి వస్తే నిశ్చితార్థాన్ని ఆపేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో మిథున గుళ్ళోకి రావడం చూసి అమ్మయ్య మిథున వచ్చేసింది, ఇక తనే ఈ నిశ్చితార్థాన్ని ఆపేస్తుందిలే అని అనుకుంటుంది. మిథున రావడాన్ని దేవా వాళ్ళమ్మ చూసి ఇక మిథున దగ్గరికి వెళ్తుంది. ఇక మిథున అయితే దేవా వాళ్ళమ్మను చూసి అడుగుతూ ఉంటుంది, ఏంటత్తయ్య ఇది, మీరే దగ్గరుండి ఇది జరిపిస్తున్నారా? దేవాకి భానుకి పెళ్ళేంటి, అసలు మీరెలా ఒప్పుకున్నారు? పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా పెళ్లి జరిగిందని, మీరు జీవితాంతం కలిసి ఉంటారని దీవించిన మీరే పక్క నుండి ఈ తంతంతా జరిపిస్తున్నారా? పదండత్తయ్య ఈ నిశ్చితార్థాన్ని ఆపేద్దామని వాళ్ళ అత్తయ్య చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళబోతూ ఉంటే ఇక వాళ్ళ అత్తయ్య అయితే ఇలా అంటుంది, ఎందుకు ఆపాలి, తనని చంపేస్తావా? వాడిని ప్రశాంతంగా బ్రతకనివ్వవా? వాడు నీ మీద ప్రేమ లేదని, నువ్వంటే ఇష్టం లేదని, నిన్ను భార్యగా అంగీకరించడం లేదని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు అర్థం చేసుకోవా? మారుతాడని నువ్వు ఎన్ని రోజులు ఎదురు చూసినా, ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసినా అది జరగదు. వాడు మారతాడని ఎదురు చూస్తూ నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవద్దు. వాడు భానుని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటాడు. నువ్వు కూడా మీ అమ్మా నాన్నలు చూసిన సంబంధం చేసుకుని సంతోషంగా ఉండు, అదే ఇద్దరికి మంచిది అని చెప్తుంది. ఇక మిథునైతే ఆయనకి భానుని పెళ్లి చేసుకునే ఉద్దేశం గాని ఇష్టం గాని లేవు, నా మీద కోపంతోనే ఇలా చేస్తున్నారత్తయ్య అని చెప్తూ ఉంటుంది. కానీ దేవా వాళ్ళ అమ్మ మాత్రం, చూడు మిథున, నువ్వుగాని ఈ నిశ్చితార్థాన్ని ఆపావంటే నేను చచ్చినంత ఒట్టే అని చెప్తుంది. దేవా కూడా మిథున రావడం చూస్తాడు, మిథునని గమనిస్తూ ఉంటాడు. కానీ మిథున సంతోషంగా ప్రాణాలతో క్షేమంగా ఉండాలంటే భానుని పెళ్లి చేసుకోవడం ఒక్కటే మార్గం అనిపించి ఇక మిథున చూస్తూ ఉండంగానే భాను చేతికి రింగు తొడుగుతాడు. అది చూసి తట్టుకోలేని మిథున విరిగిన మనసుతో బాధపడుతూ అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. మిథున వాళ్ళింట్లో కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ జరిగిన విషయాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. మిథునని చూసి త్రిపుర ఇలా అనుకుంటుంది, మిథున మనసు విరిచేయడానికి ఇదే మంచి సమయం అని అనుకుని మిథున దగ్గరికి వెళ్లి, చూసావా ఆ రౌడీగాడు ఎంత పనిచేశాడో, నువ్వంటే ఇష్టం లేదు కాబట్టే ఇంకొక అమ్మాయి మెడలో తాళి కట్టడానికి సిద్ధపడిపోయాడు. అలాంటి వాడి కోసం ఏడుస్తూ కూర్చోవడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా? నువ్వంటే ప్రాణం ఇచ్చే నా తమ్ముణ్ణి కాదనుకుని వాడే నీ భర్త అనుకున్నావు, కానీ వాడేమో ఇంకొక అమ్మాయి మెడలో తాళి కట్టడానికి సిద్ధపడిపోయాడు. ఇప్పటికైనా నా తమ్ముణ్ణి చేసుకోవడానికి ఒప్పుకో అని అంటూ ఉంటుంది. మిథున వాళ్ళ నాన్న కూడా ఇలా అంటూ ఉంటాడు, అసలు నీకు జరిగింది పెళ్లే కాదు, అలాంటిది దాన్నే తలుచుకుని బాధపడి ఏం ప్రయోజనం? ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని మీ వదిన చెప్పినట్లు నువ్వు కూడా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి మిథునైతే, అలాగే నాన్న, మీకు ఏది మంచి అనిపిస్తే అదే చెయ్యండి, మీ ఇష్ట ప్రకారమే చెయ్యండి అని చెప్తుంది.